Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు అయితే కనుక ఆదివారము, అలాగే ఇరవై ఒకటో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ
కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ స్టాక్ పదహైదు కిలోల బాక్సులు అనమాట. తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయింది, అలాగే అంగళ్ళ మార్కెట్ ఎలా పోయింది, తర్వాత గుర్రంకొండ ఎలా మా పోయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో ఏడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా పదహైదు కిలోలు ఇరవై రెండు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పడింది. ఎక్కువగా ఒక లాట్ రెండు లాట్ ఏడు వందలు పడినా మిగతా లాట్లు ఆరు వందల యాభై, ఆరు వందల అరవై, ఐదు వందల యాభై నుంచి ఎక్కువగా పోయినాయన్నమాట మొలకల చెరువు మార్కెట్లో. అంగళ్ళ మార్కెట్లో కూడా ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా చూశారు కదా టమాటా ధరలు అంగళ్ళు, తర్వాత మొలకల చెరువు, గుర్రంకొండ ఎలా పోయినాయో బాగానే ఫాస్ట్గానే జరిగింది మార్కెట్ అనేది. కలికిరి మార్కెట్ చూసుకుంటే కూడా కలికిరి మార్కెట్లో నిన్నటి మీద సరుకు కొంచెం తక్కువగానే వచ్చింది అనిపిస్తుంది ఫ్రెండ్స్. వర్షాలకి స్టాక్ రాలేదన్నమాట. ఇంకా తెల్లారితే ఏమైనా వస్తుందేమో చూడాలి ఫ్రెండ్స్, లేదంటే ఇదే స్టాకో తెలీదు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే.